హాయ్ హలో అందరికీ, welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. ఇక ఆఫీస్ రూమ్లో సీ సీతాకాంత్ రామలక్ష్మి పనిచేసుకుంటూ ఉంటారు, వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఈలోపు నమిత అక్కడికి వస్తుంది. వచ్చి సార్ అది అని తడబడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి చూస్తుంది. సరే నేను బయటికి వెళ్తున్నాను, మీరు మాట్లాడుకోండి అని చెప్పి రామలక్ష్మి బయటికి వెళ్ళిపోద్ది. ఈలోపు సీతాకాంత్ అంటాడు, ఏమైంది, ఏదో చెప్పాలని అనుకుంటున్నావు కదా నమిత, చెప్పు అంటాడు సీతాకాంత్. అంటే సార్ ఎంతైనా నేను మా ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా సార్, మా ఆయన రా రాకపోయేసరికి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి టెన్షన్ పడుతున్నాను సార్ అని ఏడుస్తున్నట్టు ఏడుపు సీన్ క్రియేట్ చేస్తుంది అక్కడ. ఏడుస్తుంటే అప్పుడు సీతాకాంత్ పక్కనే పెడుతుంది అనమాట తన చెయ్యి. చేతిలోనేమో cell phone cell phone camera on చేసి చేత్తో పట్టుకుంటుంది అనమాట. ఈలోపు పర్వాలేదు, ఈ సాయంత్రం వరకు చూద్దాం, సాయంత్రం రాకపోతే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, నువ్వేం టెన్షన్ పడకు నమిత అని సీతాకాంత్ దగ్గర పెట్టింది కదా చెయ్యి, ఆ చెయ్యి మీద తన చెయ్యి వేస్తాడు. పాపం ఓదార్చడం కోసం వేస్తాడు. వేసినప్పటికి ఇదంతా కూడా సెల్ ఫోన్లో రికార్డ్ అయిపోద్ది అనమాట. ఈలోపు రామలక్ష్మి వచ్చేస్తుంది. వచ్చి సార్ నేను ఫైల్ మర్చిపోయాను అని అంటది. ఈలోపు అక్కడ నుండి నమిత వెళ్ళిపోద్ది. ఫైల్ తీసుకుని రామలక్ష్మి బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఆ ఫైల్ చూస్తూ ఏంటి నమిత అదోలా ఉంది, ఈయన ఏమీ చెప్పట్లేదు, ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు బయట నమిత అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉంటే అప్పుడు సందీప్ వస్తాడు. మా అమ్మ నీకు ఫోన్ చేసి ఈరోజు ప్లాన్ గురించి చెప్పిందా అని అంటది. అవును సార్ చెప్పారండి ఈరోజు ప్లాన్ గురించి, అది అప్లై చేయాలి అంటే కనుక రామలక్ష్మి రామలక్ష్మి మీ మీ అన్నయ్య సీతాకాంత్ క్లోజ్గా ఉంటున్నారండి, తన ఇద్దరు అంటిపెట్టుకుని ఉంటున్నారు, అందులోంచి రామలక్ష్మిని కొంచెం దూరంగా పెడితే ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందండి, లేదు అంటే కనుక ఈ ప్లాను మనకు వర్కౌట్ అవ్వదు అని చెప్తుంది. సరే అయితే అమ్మతో ఫోన్ చేస్తానని సందీప్ వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది ఫోన్ చేస్తాడు. ఈలోపు రామలక్ష్మి ఒక బోర్డు మీద ఒక ప్రాజెక్ట్ వర్క్ తయారు చేస్తూ ఉంటుంది. అంటే డిజైన్ అనమాట, డిజైన్ తయారు చేస్తూ ఉంటుంది. ఈలోపు వెనకాలే సీతాకాంత్ వస్తాడు. వచ్చి వెనక్కి చూ చూసేసరికి సీతాకాంత్, చూడండి సార్ నేను మీరు నాకు అప్పచెప్పారు కదా ప్రాజెక్ట్, అది నేను డిజైన్ చేశాను, అంతా బాగానే వచ్చిందా, ఈ బ్లూ ప్రింట్ చూడండి సార్ బాగానే వచ్చిందా అని అంటది. అప్పుడు ఏమీ లేదు, కొన్ని కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి అని చెప్పి రామలక్ష్మి దగ్గరగా, అంటే రామలక్ష్మికి క్లోజ్గా తను రామలక్ష్మి పక్క నుంచి ఆ కరెక్షన్ చేస్తూ ఉంటాడనమాట పెన్సిల్ తోటి. అంటే అప్పుడు తను దగ్గరికి వచ్చేసరికి రామలక్ష్మి ఒక రకంగా కొంచెం ఫీ ఫీల్ అయ్యి అంటే సంథింగ్ ఏదో ఫీలింగ్ అనమాట. ఆ తర్వాత ఇటు చూస్తుంది, ఎవరి వైపు, సీతాకాంత్ వైపు చూస్తుంది. కానీ సీతాకాంత్ అలా గీస్తూ ఉంటాడు. ఈలోపు సీతాకాంత్ రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ చూసుకుంటూ ఉంటారు. అప్పుడే సీతాకాంత్ వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అప్పుడు అప్పుడు ఇద్దరు కూడా మేలుకుని అప్పుడు దూరంగా జరిగిపోతారు. అప్పుడు ఫోన్ మాట్లాడుతారు. అమ్మ ఏంటి అని అడుగుతాడు. కాదు బాబు, రామలక్ష్మిని ఒకసారి ఇంటికి పంపించాలి బాబు అని అంటది. ఎందుకమ్మా అంటే రామలక్ష్మి చేసిన పనులకి, రామలక్ష్మి నా మీద చూపిస్తున్న ప్రేమకి నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా సంతోషంగా ఉన్నాను నాన్న అంటే, నేను కూడా అంతేనమ్మా, నా మీద చూపిస్తున్న ప్రేమకి నేను కూడా అలాగే చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి సీతాకాంత్ అంటాడు. కాదు బాబు, ఎందుకంటే సీత నీ మీ ఆవిడ అంటే రామలక్ష్మి పేరున పూజ చేయాలి, రామలక్ష్మి వచ్చి పూజ చేయాలి, అందుకని రామలక్ష్మిని పంపించు బాబు, ఎందుకంటే నువ్వు నువ్వు బాగుంటు నువ్వు రామలక్ష్మి బాగుంటేనే కదా ఇల్లు బాగుంటుంది, అందుకని కొన్ని పూజలు చేయాలి చేయించాల్సి వస్తుంది నాన్న, ఎందుకంటే నేను మన పూజారి గారిని అడిగితే కొన్ని పూజలు చేయాలని చెప్పారు, అందుకని తను వస్తే పూజ చేసి ముత్తైదువులకి వాయినాలు ఇస్తుందని చెప్పి ఓ ప్రేమ నటించేస్తూ ఉంటుంది అనమాట సీతాకాంత్ ఫోన్లో. అప్పుడు సరే అమ్మా దానికేముంది పంపిస్తాను అని అంటది. అలా కాదు బాబు, నీకు పని ఏదైనా ఉంటుందేమో కదా, నీకు వర్క్ బిజీగా ఉంటుంది కదా, దానికేముంది నేను వర్క్ మేనేజ్ చేసుకుంటానులేమ్మా, ఇప్పుడే పంపిస్తున్నాను రామలక్ష్మిని అంటాడు సీతాకాంత్. ఈలోపు ఏంటండి పూజ అంటున్నారేంటి అంటది రామలక్ష్మి. అదే మా అమ్మ నీతో పూజ చేయిస్తుందంట, ఇప్పుడు చెప్పిందంతా విన్నావు కదా అంటే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడతాడనమాట, ఫోన్ మాట్లాడతాడనమాట సీతాకాంత్. అందుకని అవన్నీ అమ్మ చెప్పిన మాటలన్నీ విన్నావు కదా, వెళ్ళు నువ్వే చెయ్యాలంట ఆ పూజ, వెళ్ళు మన మంచికే కదా పూజ చేయిస్తుంది అని చెప్పి చెప్తాడు సీతాకాంత్. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు ఎందుకండి, తర్వాత చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు నేను ఈ బ్లూ ప్రింట్ అవంతా మధ్యలో ఉన్నాను, ఇది పూర్తి చేయాలి కదా, అలాగే మనకి మీకు కూడా చాలా పనులు ఉన్నాయి కదా, అవన్నీ అడ్జస్ట్ చేసుకుని మన ఇద్దరం వెళ్దామండి అంటది పాపం రామలక్ష్మి. అక్కర్లేదు, ఈ బ్లూ ప్రింట్ ఈ రోజు కాకపోతే రేపైనా తయారు చేసుకోవచ్చు ఈ ప్రాజెక్ట్ వర్క్, నా వర్క్ అంటావా నేను మేనేజ్ చేసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అక్కడ నుండి రామలక్ష్మిని పంపించేస్తాడు. అప్పుడు రామలక్ష్మి బయటకు వచ్చి ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇందాకేమో నమిత సీతా సార్తో పర్సనల్గా మాట్లాడుతుంది, అలాగే నన్నేమో ఫోన్ చేసి ఇంటికి రమ్మని పూజ పూజ చేయటం కోసం రమ్మని మా అత్తగారు ఫోన్ చేసింది, అంటే దీని అంతటికీ ఏదైనా లింక్ ఉందా, ఏదైనా ప్లాన్ చేస్తుందా, ఎందుకంటే వచ్చేటప్పుడు చాలా ప్రేమ నటించేసింది మా ఆయన దగ్గర, ఇవంతా చూస్తుంటే ఏదో లింక్ ఉందని అనిపిస్తుంది అని అనుకుంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే ఇక్కడ పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసేస్తుంది ఇంటి దగ్గర సీతాకాంత్ వాళ్ళమ్మ. ఈలోపు సందీప్ వాళ్ళ ఆవిడ సెల్ ఫోన్ చూసుకుంటూ వస్తుంది. వచ్చి ఏంటో ఈ లేడీ విలన్లు అందరూని ఈ హీరోయిన్ చేతిలో ఓడిపోతారు అని చెప్పి అనుకుంటూ వస్తుంది అనమాట. వచ్చి వాళ్ళ అత్తగారిని గుద్దేస్తుంది. ఏంటి కళ్ళు కనిపించట్లేదు అలా గుద్దేశావు అంటది. మీకు కళ్ళు కనిపించట్లేదు అత్తయ్య? అంతేలే అత్తయ్య, మీకు వయసు అయిపోయింది కదా, ఇంకా కళ్ళు కనిపించమంటది. ఏయ్ నాకు కాదు నీకు కళ్ళు కనిపించట్లేదు. అబ్బే నా కళ్ళు బాగానే ఉన్నాయి అని అంటది. ఇంకెంతసేపు ఆ సెల్లో సీరియల్ చూడటమే తప్ప ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకోవా చూడవా అని అంటది. ఏం జరుగుతుంది అత్తయ్య అని చూసేసరికి ఇంట్లో ఒక పూజారి గారు అక్కడ కూర్చుని పూజ అంతా ఏర్పాటు చేశారనమాట. పూజ పంతులు గారు కూర్చుని అక్కడ పూజ అంతా అమ్మవారిని గట్రా అంతా పూజకి సర్దుతున్నారు అక్కడ. అప్పుడు ఏంటత్తయ్య మన ఇంట్లో పూజ చేస్తున్నారా, ఇప్పుడు ఏమి పండగలు లేవు, మంచి రోజులు కూడా కాదు కదా, ఇప్పుడు పూజలు ఏంటత్తయ్య అని అంటది సందీప్ వాళ్ళ ఆవిడ. ఏ పండగలు మంచి రోజులే రావాలా పూజ చేసేదానికి, అవి ఏం అవసరం లేదు అని అంటది. మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అత్తయ్య అని అంటే, నాకు అవసరం కోసం చేస్తున్నాను అంటది. అవసరం కోసమా అన్నప్పటికీ ఈ లోపు రామలక్ష్మి వస్తుంది. అమ్మ రామలక్ష్మి వచ్చేసావా వచ్చేసావా, రామ్మ రామ్మ, నీకోసమే పంతులు గారు పూజ అంతా ఏర్పాటు చేస్తున్నారు తల్లి, నువ్వు లోపలికి వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పేసి చెయ్యి పట్టుకుని ఓ ప్రాధేయపడుతూ ఒక ఏదో ప్రేమ ఉన్నట్టు నటించేస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు దూరం నుంచి సందీప్ వాళ్ళ ఆవిడ చూస్తుంది. ఏంటి ఎప్పుడు నిప్పులు కురిపించే కళ్ళుతోటి ప్రేమ కురిపిస్తుంది ఏంటి అంటే ఏదో పెద్ద ప్లాన్ చేస్తుందన్నమాట, ఏదో పెద్ద భారీ కుట్రే ప్లాన్ చేసింది మా అత్త అని అనుకుంటూ ఉంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ. ఈలోపు లోపల నుండి రామలక్ష్మి ఆడబడుచు అంటే సీతాకాంత్ వాళ్ళ చెల్లి సిరి వస్తుంది బయటికి. అమ్మా అమ్మ ఏంటమ్మా అంటే హాల్లో చూస్తుంది పూజ పంతులు గారిని. ఏంటమ్మా ఇప్పుడు పూజ చేస్తున్నావు, ఏంటంత హడావిడి పూజ చేస్తున్నావు ఏంటమ్మా, ఇప్పుడు ఏం పండగ లేదు కదా, ఏమి మంచి రోజులు కూడా కాదు కదా, ఇప్పుడు చేస్తున్నావు ఏంటి పూజ అని అంటది సిరి. అప్పుడు వెంటనే రామలక్ష్మి వాళ్ళ తోటకోళ్ళు అంటే సందీప్ వాళ్ళ ఆవిడ అంటది, అబ్బే అత్తయ్య గారికి అవసరం అంట అవసరం అంట అని చెప్తుంది. ఇలా కళ్ళు ఎర్ర చేస్తుంది వాళ్ళ అత్తగారు. అబ్బబ్బే ఏమీ కాదని, కాదమ్మా అది అలాగే మాట్లాడుతుంది, తింగరి కబుర్లు చెప్తుంది. ఏమీ లేదమ్మా, ఇప్పుడు ఈ పూజ మన రామలక్ష్మి సౌభాగ్యానికి ప్రతీకమ్మ, అందుకని నేను ఈ పూజ చేయిస్తున్నాను. అంటే రామలక్ష్మితోటి పెళ్ళయిన తర్వాత నేను ఏ పూజ చేయించలేదు కదా, అందుకని ఈ సుమంగళి గౌరీ వ్రతం చేయిస్తున్నానమ్మా. అందులోనే ముత్తైదువులు వస్తే ముత్తైదువులకి వాయినాలు ఇప్పిస్తానమ్మా. అందులో మీ అన్నయ్యకి మీ అన్నయ్య బాగుండాలి కదమ్మా, మీ అన్నయ్య రామలక్ష్మి బాగుంటేనే కదమ్మా ఈ కుటుంబానికి మనకి, అందుకని వాళ్ళు బాగోటమే కదమ్మా మనకు అవసరం, అందుకనే నేను ఈ పూజ చేయిస్తున్నాను అని చెప్పి చెప్తుంది. అప్పుడు సిరి నవ్వుతుంది. ఏమ్మా నువ్వు చేయవా పూజ అని అంటది. ఎందుకు చేయదు, ఇన్ని కబుర్లు ఇన్ని చెప్పిన తర్వాత వదిన ఎందుకు చేయదు, చేస్తుంది అని సిరి అంటది. సరే అయితే బట్టలు మార్చుకుని దిగాను రమ్మ అని చెప్పి అక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోతుంది వాళ్ళ అత్తగారు. ఇంకా అక్కడి నుంచి అక్కడ పూజ అంతా రెడీ అవుతుంది. ఈలో పూజలో కూర్చుంటుంది అనమాట.
రామలక్ష్మి. కట్ చేస్తే అక్కడ ఆఫీస్లో వర్క్ చేసుకుంటుంటాడు సీతాకాంత్. అప్పుడు నమిత వస్తుంది. ఏంటి నమిత, ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం వస్తాడు. వస్తే సార్ టీ కావాలా కాఫీ కావాలా అని వస్తాడనమాట. కాఫీ కావాలా టీ కావాలని అని అడిగితే అలా చూస్తాడు. ఈలోపు నమిత ఇక్కడెందుకున్నావు, ఆఫీస్ టైం అయిపోయింది కదా, నువ్వు ఇంకా వెళ్ళలేదా, ఆఫీస్ టైం అయిపోయాక ఎక్కడెందుకున్నావు, నీకు ఏదైనా అవసరమైతే నేను చేస్తాను కదా, ఇక్కడి వరకు రావడం ఎందుకు, సీతా సార్ వరకు రావడం ఎందుకు అని చెప్పేసి అంటాడు మాణిక్యం. అంటే అప్పుడు చూస్తాడనమాట ఎవరు, సీత సీతాకాంత్. ఏంటి నీ నాతో మాట్లాడాలంటే నీ పర్మిషన్ ఉండాలా, అవసరం లేదు అవసరం లేదు, తను ఎప్పుడైనా మాట్లాడచ్చు అని చెప్పేసి నువ్వు బయటికి వెళ్ళిపో, నీ పని నువ్వు చూసుకో అంటాడు. సరే అయితే ఏదో మొత్తానికి చేస్తుంది నమిత, రేపు చూపిస్తాను నా ప్రతాపం ఏంటో, ఈ సీతా సార్ జోలికి రాకుండా చేస్తాను అని బయటకు వచ్చేస్తాడు మాణిక్యం. ఈలోపు సీతాకాంత్ అంటాడనమాట నమితతో, ఎందుకు వచ్చావు నమిత, ఏదో చెప్పాలంటున్నావు కదా చెప్పు అంటే, లేదండి నేను ఏదో నా సమస్య చెప్పుకుందాం అన్నప్పటికీ అందరూ ఎవరో ఒకరు వచ్చేస్తున్నారు, ఇవి ఎవరైనా వింటే నన్ను లోకు చేసి నన్ను తప్పుడు మనిషి కింద చూస్తారు సార్, అందుకనే ప్లీజ్ సార్ కాన్ఫరెన్స్ హాల్కి వచ్చి కాన్ఫరెన్స్ రూమ్కి వచ్చేయండి సార్, ప్లీజ్ ప్లీజ్ అనేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది నమిత. ఈలోపు హాల్లో సీసీ కెమెరా ఉంటుంది. అంటే సీతాకాంత్ రూమ్లోంచి వచ్చి కాన్ఫరెన్స్ హాల్కి వెళ్ళినట్టు రికార్డ్ అయిపోద్ది అనమాట సీసీ కెమెరాలో. ఆ తర్వాత వెంటనే వెనకాల ఏంటి ఇక్కడ ఎవరూ లేరు, పోలే తను ఏదో సమస్య అంటుంది కదా వెళ్దామని తను కూడా సీసీ కెమె తను కూడా నమిత వెనకాల వెళ్ళిపోతాడు. అది కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోద్ది. ఈలోపు సందీప్ అంటాడనమాట, అబ్బా ఇప్పుడు ఇరుక్కున్నాడు మా అన్నయ్య, ఇప్పుడు అయిపోద్ది మా అన్నయ్య పని అని అనుకుంటూ వెర్రినవ్వు నవ్వుతూ ఉంటాడు సందీప్. ఈ కట్ చేస్తే ఇక్కడ పూజలో కూర్చున్నదనమాట రామ రామలక్ష్మి. కూర్చుని దండం పెట్టుకుంటుంది. అమ్మ నువ్వు నాకు తల్లి లాంటి దానివమ్మ, ఎందుకంటే ఇది మా అత్త మనసులో కుట్రతోనే చేస్తుంది, కానీ ఇది నువ్వే నన్ను కాపాడాలి, ఎందుకంటే ఇంతకుముందు మేము బయటికి వెళ్ళేటప్పుడు దిష్టి గుమ్మడికాయ పడిపోయింది, అందుకని ఏదో ఆయనకి ఏదో ఆపద వచ్చేటట్టు అనిపిస్తుంది నా మనసుకి, ఎందుకంటే ఇవి మేము వెళ్ళేటప్పుడు బూడిద గుమ్మడికాయ దిష్టి గుమ్మడికాయ పడిపోవటం అదొక అపస అప అపశకనంగా భావిస్తున్నాను అమ్మ, అందుకని మా ఆయనకి ఏమీ జరగకుండా మంచిగా చూడమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే అక్కడ కాన్ఫరెన్స్ రూమ్లో సీతాకాంత్ నమితని అంటాడు, ఏంటి నమిత ఏంటి నువ్వు ఎందుకు పిలిచావంటే, ఏమీ లేదండి మా ఆయన వచ్చేసాడండి, ఇదిగో చూడండి నన్ను ఎలా కొట్టేశాడు, ఏమీ మారలేదు అలాగే ఉన్నాడని చేతులు హ్యాండ్ ఇలాగే పైకెత్తి చూపిస్తుంది, ఎర్రగా ఉంటుంది. అప్పుడు మెడ దగ్గర చూపిస్తుంది, ఎర్రగా ఉంటుంది. ఏ ఆ ఈడియట్ ఇక్కడికి వచ్చాడని నాకు చెప్పలేకపోయావా, అతను గట్టిగా భయం చెప్పేవాడిని కదా అని అంటాడు. అది కాదండి, ఎందుకంటే నేను ఇంకా అతనితో నేను భరించలేను, ఇంకా అతన్ని వదిలేస్తాను, మీరు నాకు తోడుగాను నీడుగాను ఉండాలి అని చెప్పి సీతాకాంత్ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని బ్రతిమాలుతున్నట్టని తన గుండెల మీద పడుకుని, ఏమండి మీ ఆఫీస్లో ఎలాగైతే నాకు ఉద్యోగం ఇచ్చారో మీ లైఫ్లో కూడా నాకు ఒక స్థానం ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే సీతాకాంత్ ఇలా విదిలించేసుకుని గెంటేస్తాడు, ఏయ్ అని అరుస్తాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.